Core seeds Vali Vali B G two sir okay చాలు.
కింద కింద అట్లనే ఉండు, అట్లనే ఉండు. జస్ట్ వంగి ఉండదు. వీడియో.
ఆపి.
నమస్కారం, నా పేరు రాజేశ్వరరావు. మాది దేవి సీడ్ హౌస్ వరంగల్. ఈ కోర్ సీడ్ డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్ నేను వరంగల్. ఇది కోర్ సీడ్ వారి కొత్త రకం అని చెప్పేసి వారు ఇక్కడ తీసుకొచ్చారు. ఎక్సలెంట్ ఉంది. వాలి అని దీని పేరట, వాలి అని పెట్టారు. చాలా బాగుంది. కాయ size bottom to top to bottom same size వచ్చింది. తీయడం కూడా, బుగ్గ తీయడం చాలా ఈజీగా ఉన్నది. పలుగుడు కూడా చాలా బ్రష్ బరస్టింగ్ చాలా బాగున్నది. ఇంకొకటి గింజ శాతం ఎక్కువ ఉన్నది. మ్యాక్సిమం నేను దాదాపుగా ట్వంటీ ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నా. ఈ ఇన్న ఈ ఒక ఒక దానిలో లెక్క పెడితే థర్టీ సిక్స్ నుంచి థర్టీ ఎయిట్ వరకు గింజలు ఉన్నాయి. సో దానివల్ల రైతుకు ఇంకా లాభం, అంటే వెయిట్ ఎక్కువ వస్తుంది, దానివల్ల లాభం ఇంకా ఎక్కువ జరుగుతుంది రైతుకు. ఇది హండ్రెడ్ పర్సెంట్ పెట్టదగ్గ వెరైటీ అని నేను భావిస్తున్నాను. రైతు సోదరులకు నా విజ్ఞప్తి ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఈ వెరైటీని కంపల్సరీ ప్రతి ఒక్క రైతు పెట్టాలని ఆశిస్తున్నాను. Thank you very much.